Welcome to my channel. నేను మీ Rajesh cars Kakinada. ఇప్పుడు మన దగ్గర ఉన్న కార్లు మీకు చూపిస్తానండి. ఈ రోజు డేట్ వచ్చి జూలై 18, 2025 అండి డేటు. అలాగే మీరు నా దగ్గర ఏం కార్లు ఉన్నాయి కన్ఫ్యూజ్ పడుతున్నారు కదా, అందుకే కన్ఫ్యూజ్ లేకుండా కార్లు నా దగ్గర ఉన్నాయి చూపిస్తాను. అప్పుడప్పుడు ఇలా కార్లు ఉన్నాయని, ఇంకా కార్లు వస్తాయి మన దగ్గర, క్వాలిటీ వెహికల్స్ వస్తాయి. సింగిల్ హ్యాండ్ ఎంప్లాయ్ వాడిన కార్లు అన్నీ కూడా, అన్నిటికీ కూడా కొత్త టైర్స్ ఉన్నాయి, తక్కువ రీడింగ్లు తిరిగినాయి, ఎంప్లాయ్ వాడిన కార్లు చాలా బాగున్నాయి కార్లు అయితే. ఈ కారు వచ్చి స్విఫ్ట్ విఎక్స్ఐ అండి. స్విఫ్ట్ VXI 2015 registration, reading వచ్చి 78,000 తిరిగింది. ఐదు కొత్త టైర్సే, ఫుల్ క్వాలిటీ వెహికల్ అండి. చాలా బాగుంది. సింగిల్ హ్యాండ్ ఎంప్లాయ్ వాడిన కారు. ఈ కారు ప్రైస్ వచ్చి 3,95,000 చెప్తున్నాను. కొంచెం బార్గెనింగ్ ఉంటుంది. ఫుల్ క్వాలిటీ వెహికల్ అండి. ఏ కార్ అయినా అలాగ ఉంటుంది. రిజిస్ట్రేషన్ కూడా ఇక్కడే అయిపోద్ది. అలాగే ఈ కారు ఫుల్ వీడియోలు కూడా పెట్టాను, మీరు నా ఛానల్లో ఉంటాయి, చూసుకోవచ్చు. అలాగే ఈ కారు వచ్చి హ్యుందాయ్ మ్యాగ్నా ప్లస్ అండి. ఇది సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఐదు కొత్త టైర్సే. డాక్టర్ గారు వాడారు. డాక్టర్ గారు ఇంటికి హాస్పిటల్కి వెళ్ళేవారు, లేడీ వాడారు. చాలా బాగుంది కారు అయితే, మామూలుగా లేదు. ఫుల్ వీడియో పెట్టాను, చూడొచ్చు అందులో. ఈ కారు రీడింగ్ వచ్చి 54,000 తిరిగింది. ప్రైస్ వచ్చి 2,85,000 చెప్తున్నాను. ఒక 5-10 వేలు తగ్గిస్తాను. ఏ కారు అయినా చూసుకోవచ్చు, చాలా బాగుంది. నేను పెట్టడమే రేట్లు కూడా తక్కువ పెడతాను, క్వాలిటీగా ఉంటాయి వెహికల్స్. మీరు ఇంకా కార్లు చూడొచ్చు, చూపిస్తాను. అలాగే ఈ కారు వచ్చి హుండా మ్యాగ్నా అండి. i10 Magna యారా చాలా బాగుంది. i10 యారా అండి ఇది కారు చాలా బాగుంది, క్వాలిటీగా ఉంది. వెహికల్ వచ్చి 5 ఇయర్స్ లైఫ్ చేంజెస్ ఉంది. రీడింగ్ వచ్చి ఓన్లీ 56, 65,000 తిరిగింది. ఫుల్ క్వాలిటీ వెహికల్, పెట్టుబడి ఏమీ లేదు. టైర్స్ కూడా కొత్తయే, చాలా బాగుంది. రికార్డ్ అంతా ఫోర్స్లో ఉంది. రిజిస్ట్రేషన్ ఇక్కడే అయిపోద్ది. మామూలుగా లేదు కారు అయితే. బెస్ట్ ప్రైస్కి ఇస్తాను. 2,10,000 చెప్తున్నాను, ఇంకా 5-10 వేలు తగ్గిస్తాను. అలాగే మీకు రెనాల్ట్ క్విడ్ అండి ఇది. 2016 రిజిస్ట్రేషన్, చాలా బాగుంది, మామూలుగా లేదు. ఐదు కొత్త టైర్స్, పెద్ద అయిన వాడారు కారు. రీడింగ్ వచ్చి 82,000 తిరిగింది. Full quality vehicle. ఈ కార్ ప్రైస్ వచ్చి 275 చెప్తున్నాను, కొంచెం బార్గెనింగ్ ఉంటుంది. ఫుల్ వీడియో పెట్టాను, చూడొచ్చు మీరు యూట్యూబ్ ఛానల్లో. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు మన దగ్గర వ్యాగనార్ కూడా ఉంది, చూపిస్తాను. 2013 రిజిస్ట్రేషన్ అండి. రీడింగ్ వచ్చి 65,000 తిరిగింది. కార్ అయితే ఫుల్ క్వాలిటీగా ఉంది, పెట్టుబడి అయితే ఏమీ లేదు. కేవలం 2,75,000 చెప్తున్నాను, ఇంకా తగ్గిస్తాను. ఫుల్ వీడియో కూడా పెట్టాను, చూడొచ్చు మీరు. మన దగ్గర ఉన్న కార్లే చూపిస్తున్నాను మీకు. అలాగే కార్ అయితే ఫుల్ క్వాలిటీగా ఉంది, చాలా బాగుంది. పెట్టుబడి ఏమీ లేదు, మామూలుగా లేదు. కార్ సూపర్ ఉంది, కొంచెం బార్గెనింగ్ ఉంటుంది మీకు. అలాగే ఇదిగోనండి, 2018 రిజిస్ట్రేషన్ ఆల్టో 800, చాలా బాగుంది. కార్ అయితే మామూలుగా లేదు. ఐదు కొత్త టైర్స్, సింగిల్ హ్యాండ్ ఎంప్లాయ్ వాడినాయే. 53,000 రీడింగ్ అయితే తిరిగింది. అలాగే ఈ కార్ ప్రైస్ వచ్చి 2,85,000 చెప్తున్నాను, కొంచెం బార్గెనింగ్ ఉంటుంది. చాలా బాగుంది కారు. కొత్త కారుకి వెళ్ళేలా ఉంటే ఈ కారుకి వెళ్ళండి. లేదంటే 2021 మోడల్ అండి. ఈ కారు వచ్చి ప్రైస్ వచ్చి కేవలం 3,65,000 చెప్తున్నాను. ఎందుకంటే ఈ కారు కొత్త కారుకి వెళ్తే మీకు 5,20,000 ఉంటుంది.
ఈ కారు ప్రైస్ వచ్చి డబుల్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటుంది. అలాగే మీకు 20,000 తిరిగింది. టైర్లు గీర్లు మొత్తం ఎవ్రీథింగ్ కొత్త కారు ఎలాగుందో అలాగే ఉంది. ఇంకా కవర్లు కూడా తీయలేదు, చాలా బాగుంది. 20,000 తిరిగింది కాబట్టి అంత బాగుంది కారు. ఈ కారు ప్రైస్ వచ్చి 3,65,000 చెప్తున్నాను. కొంచెం బార్గెనింగ్ ఉంటుంది. రిజిస్ట్రేషన్ కూడా ఇక్కడ అయిపోద్ది. చాలా బాగుందండి కారు, ఫుల్ క్వాలిటీగా ఉంది. చూసారు కదండి, grey colour, official grey, silver colour, silky silver, చాలా బాగుంది. మామూలుగా లేవు కార్లు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మీరు బెల్ ఐకాన్ ఆన్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా స్టార్టింగ్ మీకు వస్తుంది. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ మర్చిపోకండి. ఏ కారు పెట్టినా మీకు స్టార్టింగ్ వస్తుంది. ఇలా ప్రతిసారి మీకు ఇలా కార్లు కన్ఫ్యూజ్ అవ్వకుండా పెడతాను, నా దగ్గర ఏం కార్లు ఉన్నాయో. అలాగే ఈ కారు చూపించిన ప్రతి కారు కూడా ఫుల్ వీడియో పెట్టాను, మీరు ఫుల్ వీడియోలోకి వెళ్ళి చూడండి. ఫుల్ వీడియో మొత్తం ఇంజిన్ సైడు, డిక్కీ ప్లేస్ అన్నీ చూపించాను. కార్లు అయితే చాలా క్లారిటీగా ఉంటాయి మన దగ్గర. రిజిస్ట్రేషన్ కూడా ఇక్కడే అయిపోద్ది. మీరు ఎంత లాంగ్ నుంచి అయినా రావచ్చు, ఏపీలో ఎక్కడి నుంచి అయినా రావచ్చు. తిరుపతి, విజయవాడ, కడప, వైజాగ్ ఎక్కడి నుంచి వచ్చినా పర్లేదు. ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ ప్రాసెస్ ఉంటుంది. మీ పేరున రిజిస్ట్రేషన్ మారిపోద్ది. ఫ్రీగా చేస్తాను రిజిస్ట్రేషన్. ఆర్టీవీ ఏజెంట్ మన ఇంటి దగ్గరికి వచ్చి మీకు పేరున రిజిస్ట్రేషన్ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.